Hi friends, Aadhaar కార్డుకి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే ఆధార్ కార్డుని ఈ విధంగా చేసుకోలేదో వాళ్ళకి ప్రభుత్వానికి సంబంధించిన ఏవైతే ప్రయోజనాలు అయితే ఉంటాయో సో వాటికైతే ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో తప్పకుండా మీరందరూ ఇదైతే చేసుకోవాలి. సో ఆ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలంగాణకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ ఏంటో చూద్దాం. సో ఇక్కడ అప్డేట్లో చూసుకుంటే మీలో ఎవరైనా aadhar card update చేయలేదు అంటే మీరు వెంటనే మీ సేవా కేంద్రం లేదా aadhar card అఫీషియల్ వెబ్సైట్ వివరాల్ని సో మీరు లాగిన్ అయ్యి మీరు అప్డేట్ చేయండి. అంతేకాకుండా మనకు గడువు వివరాలు చూసుకుంటే మనకు మార్చి పదహైదు నుంచి జూన్ పద్నాలుగు వరకు అంటే మీ aadhar card update చేయడానికి ఆఖరి తేదీన జూన్ పద్నాలుగుగా నిర్ణయించడం జరిగింది. సో మనకేంటంటే మార్చి పదహైదు నుంచి జూన్ పద్నాలుగు వరకు సో ఎవరైతే aadhar card update చేయలేదు అంటే మనకు పదేళ్ల నుంచి ఎవరైతే అప్డేట్ చేసుకోలేదు అంటే వాళ్ళ యొక్క వివరాలు కానీ, అలాగే అడ్రస్ వివరాలు కానీ, ఫోటో కానీ, అలాగే మొబైల్ నెంబర్ లింకు కానీ సో ఏవైతే ఇంకా ఎవరైతే చేసుకోలేదో తప్పకుండా మీరు చేసుకోండి అని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అలాగే మనకు ఆధార్ అప్డేట్కి జూన్ పద్నాలుగు వరకు అయితే తేదీనైతే పొడిగించడం అయితే జరిగింది. సో ఎవరైతే చేసుకోలేదో తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఏవైతే పథకాలు కానీ స్కీమ్స్ కానీ మనకు అందాలంటే కంపల్సరీగా మనకు aadhaar card ఉండాలి. అలాగే అది బ్యాంక్ లింక్తో కానీ మొబైల్ నెంబర్తో కానీ లింక్ అయితే ఉండాలి. అంతేకాకుండా మనకి రేషన్ కార్డు కూడా కంపల్సరీ అయితే ఉండాలండి. సో ఇంకో మనకు లాస్ట్ వీడియోలో మనం చేసాము, ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో రేషన్ కార్డుకి కంపల్సరీగా చేసుకోండి. అలాగే ఆధార్కి సంబంధించిన ఎవరైతే అప్డేట్ చేసుకోలేదో వాళ్ళు కూడా చేసుకోండి. ఎందుకంటే మీకు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రం కానీ సంప్రదించినా కానీ, అలాగే సో దగ్గర మీకు తెలిసిన వెబ్సైట్ ఏదైతే మనకు ఆధార్ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో కూడా మీరు చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే చేసుకోలేదో జస్ట్ తప్పకుండా చేసుకోండి. అదే ఎవరైతే చేసుకున్నారో రీసెంట్గా జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీన్ని బట్టి మనందరికీ తెలుస్తుంది, మన సబ్స్క్రైబర్స్ కూడా ఎంతమంది అప్డేట్ చేసుకున్నారనే విషయం కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఈ ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.